సైదాబాద్లోని అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ హైదరాబాద్ వృద్ధుల సమితి ఆధ్వర్యంలో విజయవంతంగా దుప్పట్లు మరియు పండ్ల పంపిణీ చేశారు. కోటి ఈఎన్టీ ఆసుపత్రిలో దుప్పట్లు పండ్ల పంపిణీ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ సేవా కార్యక్రమం విజయవంతం. అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ హైదరాబాద్ వృద్ధుల విభాగం ఆధ్వర్యంలో ఈ రోజు మానవతా సేవ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. వృద్ధుల సమితి అధ్యక్షులు మొహమ్మద్ జియాఉద్దీన్ గారి నాయకత్వంలో కమ్యూనిటీకి చెందిన వాలంటీర్లు కోటి హైదరాబాద్లోని ప్రభుత్వ ఈఎన్టీ ఆసుపత్రిలో చేరి అక్కడి రోగులకు దుప్పట్లు మరియు పండ్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మానవ సేవను ప్రధాన ధ్యేయంగా భావిస్తూ అనేక మంది కమ్యూనిటీ వాలంటీర్లు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. పట్టణంలో ఈ తరహా మానవతా సేవ శాంతి కార్యక్రమాలు అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ తరచుగా నిర్వహిస్తూ ఉంటుంది. వృద్ధుల సమితి అధ్యక్షులు మొహమ్మద్ జియాఉద్దీన్ మాట్లాడుతూ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీని పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో హజ్రత్ మిర్జా గులాం అహ్మద్ గారు పంజాబ్ రాష్ట్రంలో స్థాపించారని, ఆయన్ను అహ్మదీయ ముస్లింలు ఈ కాలపు వాగ్దాత మసీహ్ సంస్కర్తగా నమ్ముతూ అందర్నీ ప్రేమించు ఎవ్వర్నీ ద్వేషించకు అనే నినాదంతో మానవత్వం, పరమతం, సహనం, శాంతి, సేవ వంటి ఇస్లాంను ప్రపంచానికి పరిచయం చేస్తుందని అన్నారు. అంతర్జాతీయ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ ప్రస్తుత ఐదవ ఖలీఫా హజ్రత్ మిర్జా మస్రూర్ అహ్మద్ సాహెబ్ లండన్ నుండి ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిటీని మార్గనిర్దేశం చేస్తున్నారని, ఆయన సూచనలతో కమ్యూనిటీ రెండు వందలకు పైగా దేశాల్లో సేవ, శాంతి, మానవతా కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తుందని, కమ్యూనిటీ యొక్క మానవ సేవా శాఖ ఈ సంవత్సరంతో ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్రపంచవ్యాప్తంగా ఆహారం, వైద్య సేవలు, త్రాగునీరు, పునరావాస కేంద్రాలు మరియు విపత్తు సహాయ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాయని కమ్యూనిటీ అధ్యక్షులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మౌలావి అహ్మదుల్లా హసన్, జిల్లా అధ్యక్షులు Hyderabad Ziauddin, Tanveer Ahmed, E N T hospital doctor Anand Acharya, superintendent E N T hospital డాక్టర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందులో ఒక వర్గమైన కమ్యూనిటీ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ. దాని యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశములలో ఒకటి ఏంటంటే అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించకన్న నినాదంతో మేము ముందుకు.
Okay.
One one minute.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అహ్మదియా ముస్లిం కమ్యూనిటీలో భాగమైన మజ్లిస్ అన్సారుల్లా తరఫున ఈరోజు పండ్లు మరియు బ్లాంకెట్ పంపిణీ అనేది జరిగినది. అహ్మదియా ముస్లిం కమ్యూనిటీ ఇలాంటి కార్యక్రమాలు రెండు వందల పది దేశాలలో ఆ, చేస్తూ ఉంటుంది. అహ్మదియా ముస్లిం కమ్యూనిటీ యొక్క ముఖ్యమైన ఆ, ఉద్దేశం ఏంటంటే మానవ సేవయే మాధవ సేవ అన్న దృక్పథంతో ఆ, ప్రతి ఒక్కరికి ఎవరి దగ్గరికైతే మనము ఆ, వారి ఆ, మంచి చేయగలుగుతామో వారి గురించి మంచి చేయాలన్న ఉద్దేశంతో love for all hatred for none అన్న ఆ, నినాదంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈఎన్టీ హాస్పిటల్ ఆ, అయినటువంటి హైదరాబాద్లో ఉన్న ఇక్కడ మనం అనేది బ్లాంకెట్స్ మరియు ఆ, పండ్లు పంపిణీ చేశాము. అహ్మదియా ముస్లిం కమ్యూనిటీ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో హజరత్ మిర్జా గులాం అహ్మద్ కాదియానీ అలీ సలాతు వస్లాం గారి ద్వారా ఇది స్థాపించబడినది. మిర్జా గులాం అహ్మద్ కాదియానీ గారు ఈ ఆ, మొహమ్మద్ ప్రవక్త గారు చెప్పిన విధంగా ఆ, ఎప్పుడైతే ముస్లింలు ఆ, తప్పుదారిలోకి వెళ్తారో అప్పుడు వారిని సరిచేయటానికి ఒక ఇమాం మెహదీ మసీహ్ మౌద్ గారు వస్తారని మొహమ్మద్ ప్రవక్త గారు పదిహేను వందల సంవత్సరముల క్రితమే చెప్పడం జరిగింది. ఆ యొక్క ఆ, విషయాన్ని ఆ, పూర్తి చేయడం కొరకు మిర్జా గులాం అహ్మద్ కాదియాని గారు వచ్చారు. వారిని నమ్మే జమాతే ఈ ఈ అహ్మదియా ముస్లిం జమాత్. ఇది మొత్తము డెబ్బై మూడు ఆ, ఆ, భాగాలలో అంటే వర్గాలలో ఇదొక వర్గం కాకుంటే అందరిలో మరియు అహ్మదియా ముస్లిం జమాత్లో ఇదొక్కటే ఆ, అనేది ఒక విభేదం అనేది అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ, మేము ఆ మొహమ్మద్ ప్రవక్త గారు చెప్పినట్లుగా మిర్జా గులాం అహ్మద్ కాదియాని గారు వచ్చినట్లుగా మేము నమ్ముతున్నాము. ఆయన చెప్పిన బాటలో నడుచుకుంటూ మానవ సేవను ఆ, ఉద్దేశించి ఇలాంటి పనులు మేము చేస్తూ ఉంటాము. ఈ యొక్క ఆర్గనైజేషన్ యాని మజ్లిస్ అన్సారుల్లా తరఫు నుండి ఈ ప్రో నుండి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. దీని యొక్క ఆ, మన ఇక్కడ ఆ, హైదరాబాద్ చాప్టర్ యొక్క ప్ర- ప్రెసిడెంట్ మన జియావుద్దీన్ గారు మరియు అదేవిధంగా మన ఏ, సౌత్ ఇండియాకు ప్రెసిడెంట్ మన తన్వీర్ సాబ్ గారు కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. దా- వారికి అందరికీ నేను కృతజ్ఞతలు తెల్- తెలుపుకుంటూ ఆ, జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
Assalamu alaikum warahmatullahi wabarakatuh. Today the uh, elderly organization of the Ahmadiyya Muslim Community Hyderabad has organized a relief program in the E N T hospital uh, which is located in the Koti. It is a government hospital. So, uh, the organization has distributed about two hundred fifty blankets and fruit packets to about two hundred fifty patients. And, uh, such kind of, uh, humanitarian activities are being conducted by the Ahmadiyya Muslim community on a regular basis from the, uh, youth organization as well as, uh, from the elderly organization in numerous hospitals, as well as, uh, the community also organizes numerous, uh, blood donation events and humanitarian activities. So we believe, uh, apart from the prayers, so we carry out the humanitarian efforts to, uh, a wider range of, uh, our through our activities to convey our message of peace, love and harmony. So we basically try to convey the message of, uh, the head of the Ahmadiyya Muslim community, Hazrat Mirza Masroor Ahmad, who is, uh, recognized as a champion of the world peace and harmony. So he has, uh, addressed in numerous world parliaments about the need for absolute justice and humanity. So through these events, uh, we try to, uh, cover the distance between the, uh, the suffering humanity. So such kind of activities really help to, uh, help out such, uh, victims, uh, uh, and the patients. So our activities are truly working out in numerous cities in overall in India, uh, which covers our motto, love for all, hatred for none. Thank you.